హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశవ్యాప్తంగా కూడా వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ముడి పామాయిల్, అలాగనే ముడి సోయాబీన్ నూనె, ముడి సన్ఫ్లవర్ నూనెలపై ప్రాథమిక దిగుమతి సుంకాన్ని ఇరవై శాతం నుంచి పది శాతం వరకు తగ్గించి పది శాతానికి పరిమితం చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఇందువల్ల వంట నూనెల రిటైల్ ధరలు తగ్గుతాయి. ఇక దేశీయంగా నూనెలు ఉత్పత్తి చేసేవారికి ఇది ప్రయోజనకరమే. దిగుమతి సుంకం తగ్గింపు తక్షణం అమల్లోకి వచ్చిందని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఇక దిగుమతి సుంకంలో ప్రాథమిక కస్టమ్స్ సుంకంతో పాటు ఇతర ఛార్జీలు ఉంటాయి. ఈ మూడు ఉత్పత్తులపై గతంలో ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతంగా సుంకం అయితే ఉండేది. తాజా సవరింపుతో పదహారు పాయింట్ ఐదు శాతానికి చేరింది. ఇక ఈ నిర్ణయంపై పారిశ్రామిక సంఘాలైన Solvent Extractors Association of India, Indian Vegetable Oil Producers Association హర్షం వ్యక్తం చేశాయి. ఇక రిఫైన్డ్ నూనెలపై మారదు. శుద్ధి చేసిన నూనెలపై ప్రాథమిక కస్టమ్స్ సుంకం ముప్పై రెండు పాయింట్ ఐదు శాతంగా మార్పు లేకుండా ఉంది. ఇతర ఛార్జీలతో కలిపి వీటిపై మొత్తం దిగుమతి సుంకం ముప్పై ఐదు పాయింట్ డెబ్బై ఐదు శాతంగా ఉంది. ఇక వినియోగదారులకైతే మేలు కలిగేలా ఉంటుందని చెప్తున్నారు. ముడి, రిఫైన్డ్ నూనెల మధ్య సుంకం అంతరాయాన్ని పంతొమ్మిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెంచినందుకు ఐవీపీఏ ప్రెసిడెంట్ సుధాకర్ దేశాయ్ కృతజ్ఞతలు తెలిపారు. సుంకం తగ్గింపు వల్ల దేశీయంగా నూనెల ధరలు తగ్గుతాయని ఎస్ఈఏ ప్రెసిడెంట్ సంజీవ్ ఆస్థానా పేర్కొన్నారు.